కాసేపటికి తల్లిని పట్టుకుని ఏడ్చేస్తూనే ఉంది శిశిర. బాలింతరాలు అలా ఏడవకూడదు తల్లి అని ఓదార్చింది శిశిర తల్లి సులోచన. హాయ్ గైస్, భవానీ భవీస్ రాసిన ఓ మనసా దరి చేరనియ్యవా మరోసారి ఎపిసోడ్ 43లోకి వెళ్ళిపోదామా? శిశిరని కొంచెం ఓదార్చి తనకి గోరువెచ్చని నీళ్ళని తాపించి సరిగా పడుకోబెట్టింది తన తల్లి. శిశిర బెడ్కి దగ్గరగా కూర్చొని చైర్ని లాక్కుని కూర్చుంది. శిశిర తల్లి వైపు చూస్తూ, అమ్మా, నాన్నకి నాపై కోపం తగ్గిందా అని అడిగింది. శిశిర చేతిని తన చేతిలోకి తీసుకుంటూ తన చేతిని చిన్నగా నిమురుతూ, ఇంకా కోపం ఏంటి తల్లి, నువ్వు దూరంగా ఉన్నావు అన్న మాటే కానీ నువ్వు దూరం అయ్యాక కొన్ని నెలలకే మాకు నీ మీద కోపం పోయింది. ఎలా తెలిసిందో మన బంధువులకి నీ గురించి తెలిసింది. పరామర్శ పేరుతో రోజుకొకరు వచ్చి సూటిపోటి మాటలు అంటూ ఉండేవాళ్ళు. మేము అవన్నీ భరించలేక మీ డాడీ వేరే చోటికి బదిలీ చేయించుకున్నారు. మా ఇద్దరికీ నువ్వే గుర్తు వస్తూ ఉండేదానివి. కొన్నాళ్ళకి మీ నాన్నగారు నీకోసం పేపర్ ప్రకటనలు కూడా వేయించేశారు. రోజు రోజుకి మాకు దిగులు ఎక్కువైపోతూ ఉంది. మీ నాన్నగారు నీపై చాలా బెంగ పెట్టుకున్నారు. ఉద్యోగం వదిలేసి నువ్వు ఎక్కడైనా కనిపిస్తావు అని ఊరు ఊర్లు పట్టుకుని తిరుగుతూ ఉన్నారు. ఎంత వెతికినా నీ జాడ కనపడలేదు. అలా మా కాలం వెళ్ళదీస్తూ ఉంటే కొన్ని రోజుల క్రితమే శశాంక్ నుండి ఫోన్ వచ్చింది. నీ గురించి తను అంతా చెప్పాడు. మా ప్రయాణానికి కూడా ఏర్పాట్లన్నీ చేసేశాడు. మేము రావాలి అనుకున్నా కూడా రోజు డాడీ బీపీ ఎక్కువైపోతూ మరియు కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉన్నారు. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేసేశాం. ఇదిగో ఆయనకి ఆరోగ్యం కుదుట పడేసరికి ఇప్పటికి అయ్యింది. ఇప్పటికి మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. వచ్చి రాగానే నిన్ను ఇలా చూసాం. దేవుడి దయ వలన నువ్వు బాబు క్షేమంగా ఉన్నారు అని తల్లి చెప్తూ ఉంది. ఆమె చెప్తూ ఉంటే ఆ మాటల్ని జాగ్రత్తగా వింటుంది శిశిర. అసలు డాడీ వాళ్ళు అక్కడ ఉన్నట్టు శశాంక్కి ఎలా తెలిసింది? ఒక్కసారి కూడా వాళ్ళు వాళ్ళ గురించి తనకు చెప్పలేదు కదా, తను చెప్పకుండా దాచాడా అని కొద్దిగా కోపం వచ్చింది శిశిరకు. ఆలోచనలో పడిన శిశిర చేతిపై చేతిని వేసి చిన్నగా నొక్కింది సులోచన. తల్లి వైపు చూసింది. ఏంటి ఆలోచిస్తున్నావు, అల్లుడు గారి గురించా? నిజంగానే అల్లుడు చాలా మంచివాడు నానా. మేము ఎంత వెతికినా ఇలాంటి మంచివాడిని అస్సలు తీసుకురాలేకపోయేవాళ్ళము అని చెప్పింది. తల్లికి నిజం తెలియక అలా అనుకుంటుంది అని అనుకుంది శిశిర. మేము ఇక్కడికి రాకుండానే మమ్మల్ని క్షమించమని అడిగేశాడు తను. తానే వచ్చి తీసుకొని రావాలి అని అనుకున్నాను అని, కాకపోతే ఇక్కడ నీ కోసం ఉండాల్సి వచ్చింది అని మాకు వివరించి చెప్పాడు. మా ప్రయాణం కోసం ఎన్నిసార్లు ఫోన్ చేశాడో అసలు. నిన్న రాత్రి మీ ఇద్దరి గురించి పూర్తిగా చెప్పి తప్పు అంతా తనపై వేసుకుని మమ్మల్ని క్షమాపణ అడిగాడు.
ఎందరు ఉన్నా ఈ రోజుల్లో ఇలా తప్పు ఒప్పుకుని క్షమాపణ అడిగేవారు అసలు అతనికి అవసరం ఏముంది చెప్పు. అవన్నీ పక్కన పెడితే నువ్వంటే తనకి ఎంత ఇష్టమో. అతనికి రాత్రంతా ఇలా కూర్చున్నాడు తెలుసా, నీ చెయ్యి వదలనే లేదు. నువ్వు నిజంగానే మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకున్నావు శిశిరా అని తల్లి చెప్పింది. సులోచన ఇంకా అలా చెప్తూనే ఉంది. శిశిరకి అసలు ఏమీ వినపడటం లేదు. తల్లి తండ్రికి అన్ని నిజాలు చెప్పేశాడు అన్న దగ్గరే ఆగిపోయింది. అంతలో తలుపు తీసుకుని వచ్చింది నర్సు. శిశిరకి ఇవ్వాల్సిన మెడిసిన్ ఇచ్చి నీరసంగా ఉందా అని అడిగింది. కొంచెం నీరసంగా ఉంది అని చెప్పింది శిశిర. సరే వెంటనే డ్రిప్ పెట్టి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోయింది. శిశిర కాసేపు పడుకో అని తను కూడా పక్కనే ఉన్న బెడ్పై వాలింది సులోచన. శిశిర టాబ్లెట్స్ వలన నిద్రమత్తు రావడంతో ఇంకా వెంటనే ఏమీ ఆలోచించకుండా అలాగే నిద్రపోయింది. ఎవరో మాట్లాడుతుంటే శిశిరకి అవలీలగా వినిపిస్తుంది. మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూస్తే శశికిరణ్, రేష్మ కనిపించారు. ఎలా ఉంది శిశిర అని అడిగారు. శిశిర కళ్ళు తెరవగానే శశికిరణ్, ఇప్పుడు బాగుందండి అని శిశిర చాలా సౌమ్యంగా చెప్పింది అతనితోటి. పాపకి సర్జరీ చేసేశారు, సక్సెస్ఫుల్ అయింది అది అని చెప్పటానికే వచ్చాను అన్నాడు. శిశిర కొంచెం ఊపిరి తీసుకుంది. ప్రశాంతంగా ఉంది ఇప్పుడు తనకి. శశికిరణ్ సరే ఇక నేను వెళ్ళి వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. రేష్మ బాబు దగ్గరికి వెళ్ళిపోయింది. అలా శిశిర హాస్పిటల్ నుండి రెస్ట్ తీసుకొని అంతా కోలుకోవటానికి వారం రోజులయ్యింది. వారం రోజులు గడిచిపోగానే శిశిరని ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు, బాబుని మాత్రం కొన్ని రోజులు హాస్పిటల్లోనే ఉంచాలి అని చెప్పారు. రేష్మ అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేయించి బాబుని తన హాస్పిటల్కి షిఫ్ట్ చేయించుకుంది. అందరూ వచ్చారు డిశ్చార్జ్ చేస్తుంటే, ఒక్క శశాంక్ మాత్రం రాలేదు. ఇంటికి వచ్చింది కానీ శిశిర మనసు మనసులో లేదు. శశాంక్ కళ్ళ ముందు ఉన్న రోజులు అతన్ని తిట్టి దూరం పెట్టింది. కనపడద్దు వెళ్ళిపోమ్మని చెప్పింది. ఇప్పుడు కనపడకుండా ఉంటే బాధగా భయంగా ఉంది. హాస్పిటల్లో ఉన్న అన్ని రోజులు ఎవరు తలుపు తెరిచినా శశాంక్ వచ్చాడేమో అని ఆశగా చూసేది. అందరూ వచ్చి వెళ్తున్నారు కానీ ఒక్క శశాంక్ మాత్రం రాలేదు. నిన్నటి వరకు పాప దగ్గర ఉన్నాడేమో అని చిన్నగా సర్ది చెప్పుకుంది. ఈరోజు వస్తాళ్లే అని ఆశపడింది. కానీ శశాంక్ రానేలేదు. ఆమెకి తెలియంది ఏంటంటే శశాంక్ ముందే వచ్చి ప్రొసీజర్ అంతా చూసేసి శిశిర కిందకి రాకుండానే తన కారు ఎక్కి దూరంగా ఉన్నాడు అని. శిశిర బయటికి వచ్చి కారు ఎక్కే వరకు ఆమెనే చూసుకున్నాడు. తనంటే ఇష్టం లేదు శిశిరకి. తనని చూడటం ఇష్టం లేదు. తన ముందుకు వెళ్తే ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. అందుకే తను చాలా దూరంగా ఉంటున్నాడు. తను నిద్రపోతుంటే చూసేసి వెళ్ళిపోతున్నాడు. తనకి మెలకు వచ్చాక ఒక్కరితో కూడా తన గురించి అడగలేదు. అంటే శిశిరకి తనంటే ఇష్టం లేదు. ఆమె ముందుకు వెళ్ళి ఇబ్బంది పెట్టడం ఎందుకు, అసలే తన హెల్త్ బాలేదు అని దూరంగా ఉంటున్నాడు శశాంక్.
తర్వాత రోజు శిశిర తల్లితో కలిసి గ్రీష్మ దగ్గరికి వెళ్ళింది. కూతురితో కాసేపు గడిపింది. ఎక్కువసేపు ఉండకూడదు అని అటు నుండి కొడుకు దగ్గరికి వెళ్ళింది. మరీ చిన్నగా ఉన్నాడు వాడు. చేతుల్లో కూడా రావటం లేదు. ముక్కుకి పైపులు పెట్టారు. ఒంటిపై కూడా ఏవేవో వైర్స్ అమర్చారు. అప్పుడప్పుడే కళ్ళు తెరిచి చూస్తున్నాడు. ఎక్కువసేపు మత్తుగానే నిద్రపోతున్నాడు. ఇంకా అమ్మ కడుపులో ఉండాల్సిన వాడు ముందే వచ్చేశాడు. వీడికి తొందర ఎక్కువే అని ముద్దుగా తిట్టింది మనవణ్ణి సులోచన. వాడిని మురిపంగా కాసేపు చూసుకుని రేష్మను కలిసి బాబు గురించి అడిగింది. బాబు హెల్దీగానే ఉన్నాడు. కానీ కొన్ని రోజులు ఇక్కడే ఉండటం మంచిది, త్వరగా ఇన్ఫెక్షన్ వస్తుంది లేదంటే ఇలాంటి పిల్లలకి అని చెప్పారు వాళ్ళు. కాస్త మన వాతావరణం అలవాటయ్యేదాకా ఇంటికి తీసుకువెళ్ళవచ్చులే తర్వాత అని చెప్పగానే సరే డాక్టర్ అని అక్కడి నుంచి వచ్చేసింది. తల్లితో కలిసి ఆటోలో ఇంటికి వచ్చేసింది శిశిర. రెండు హాస్పిటల్ దగ్గర శశాంక్ కనిపించలేదు అని ఆమెకి నిరాశగా అనిపించింది. ఏదో లోటుగా ఉన్నట్లు ఆమెకు అనిపిస్తూ ఉంది. శశాంక్ గురించి ఎవరిని అడగాలో అర్థం కావటం లేదు. అసలు తనకి ఏమై ఉంటుంది అసలు తెలియటం లేదు. ఎవరిని అడిగినా చెప్తారు, కానీ ఇన్నాళ్ళు శశాంక్ పట్ల తన ప్రవర్తన అందరికీ తెలుసు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని శశాంక్ గురించి తను అడగగలదు? అతని గురించి ఎలా అడగాలో కూడా తనకి తెలియటం లేదు. హాయ్ గైస్, ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. శిశిరకి ఇప్పుడు కొంచెం శశాంక్ లోటు తెలుస్తున్నట్లుంది కదా. సరే, నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూసేయండి. అప్పటిదాకా ఎదురు చూస్తూ ఉంటారు కదా. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో తిరిగి కలుద్దాం. బాయ్.